లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమాల విస్తృతికి యువత ముందుకు రావాలని అంతర్జాతీయ Lions Club three twenty F జిల్లా గవర్నర్ కుందూరు వెంకటరెడ్డి అన్నారు. మాజీ ప్రధాని భారతరత్న పివి స్వస్థలం వంగరలోని పివి మనోహరరావు వ్యవసాయ క్షేత్రంలో శనివారం సాయంత్రం నుండి రాత్రి వరకు నిర్వహించిన లయన్స్ క్లబ్ థౌజండ్ పిల్లర్స్ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సుదీర్ఘ చరిత్ర కలిగిన లయన్స్ క్లబ్ సామాజిక సేవలతో పాటు అవసరార్థులకు ఎన్నో కార్యక్రమాలు అందించి పేరు గడిస్తున్న సంగతిని గుర్తు చేశారు. క్లబ్ బలోపేతానికి పటిష్టమైన సభ్యత్వం ముఖ్యమని, ఆర్థికంగా వివిధ రంగాలలో స్థిరపడ్డవారు లయనిజంలో చేరాలని, ఇందులో యువత భాగస్వామ్యం కావాలని వెంకటరెడ్డి పేర్కొన్నారు. జిల్లా ఉప గవర్నర్ టు నరహరి సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ లయన్స్ క్లబ్ థౌజండ్ పిల్లర్స్ చేస్తున్న కార్యక్రమాల ద్వారా తమకు జిల్లా ఉప గవర్నర్ అవకాశం దక్కిందని, సమాజ సేవలో ముందుండే వారికి మరిన్ని అవకాశాలు దక్కుతాయని తెలిపారు. మనం ఎంత సంపాదిస్తున్నామనేది ముఖ్యం కాదని, అందులో కొంత సేవ కార్యక్రమాలకు వెచ్చించాలని కోరారు. భారతరత్న మాజీ ప్రధాని పివి పేరు లయన్స్ క్లబ్ శాఖకు ఏర్పాటు చేసినందుకు వంగర, భీమదేవరపల్లి మండల వాసులు ముందుకు రావాలని సుధాకర్ రెడ్డి సూచించారు. సీనియర్ లయన్ పెద్ది వెంకటనారాయణ గౌడ్ మాట్లాడుతూ తాను లయన్స్ క్లబ్ థౌజండ్ పిల్లర్స్ చేపట్టిన అనేక కార్యక్రమాలలో భాగస్వామ్యం అయ్యానని, కొన్ని కారణాల వల్ల తమ సభ్యత్వం జనగామకు బదిలీ అయిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉప గవర్నర్ వన్ చంద్రశేఖరార్య, సంస్థ కార్యదర్శి వెంకన్న, కోశాధికారి రవి, సీనియర్ లయన్స్ దయాకర్, సంజీవయ్య, వామన్ రావు, సత్యం, ఉపేందర్, సీను తదితరులు పాల్గొన్నారు.